తెలంగాణ రాష్ట్రంలో drugs అంటే ఇంటింటికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే చేరవేసే దిశగా ఆలోచిస్తున్నదేమో. ప్రతిరోజు drugs కుంభకోణం అని పబ్బులలో, రెస్టారెంట్లో drugs విచ్చలవిడిగా వినియోగం చేస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం చూసి చూడనట్టుగా చూస్తున్నది. అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మామూలు మత్తులో మునిగి యువతను drugs కు బానిసలుగా చేసి రాష్ట్రం అభివృద్ధి దిశలో ముందుకు సాగాల, drugs వినియోగంలో ముందుకు సాగుతుంది. ఈరోజు రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు వీణవంక మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. దీనిలో దోషులను వెంటనే తేల్చి వాళ్ళ కఠిన శిక్షలు చే తీసుకున్న పక్షంలో బీజేపీ తరఫున ముందు ముందు అనేక ఆందోళనలు చేయడం జరుగుతుంది.
తొమ్మిది రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా డ్రగ్ డ్రగ్ అనేది ఒక తెలంగాణలోనే అత్యధికంగా కొనసాగించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైనటువంటి కారణం. ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన అనేది ఏ విధంగా ఉంది అంటే యూత్నంతా కూడా నాశనం చేయడానికే డ్రగ్ను పోషించడం అనేది జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగానే బీజేఎం భారతీయ యువ మోర్చా వీణవంక శాఖ ఆధ్వర్యంలో ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అనేది జరిగింది.